రోజు మొన్న గురువారం అర్ధరాత్రి పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో సహస్ర అనేటువంటి చిన్నారిని బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వినోద్ దూబే అనేటువంటి ఒక దుర్మార్గుడు, ఉన్మాది దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసిన నేపథ్యం ఉంది. దాదాపు 6 సంవత్సరాల చిన్నారిని ఆ కర్కశుడు అతి క్రూరంగా అత్యాచార ఘటనని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము ఖండిస్తున్నాం. ఈరోజు దేశంలో అనేక చట్టాలు, కఠినంగా చట్టాలు ఉన్న నేపథ్యంలో కూడా ఇట్లాంటి కామాంధుల వల్ల బలయ్యేటటువంటి చిన్నారుల యొక్క ప్రాణాలని కాపాడాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, దేశ పాలకులు కూడా అనేక కఠిన చట్టాలు తీసుకురావాలని చెప్పి మేము ఏ విధంగా డిమాండ్ చేస్తున్నాము. చిన్నారి సహస్ర కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం 25 లక్షల ఎక్స్గ్రేషియాను చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే అదుపులోకి తీసుకున్నటువంటి ఆ దుర్మార్గుడు వినోద్ దూబాన్ని కఠినంగా శిక్షించాలి, అవసరమైతే ఉరి తీయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్నారులకు కూడా న్యాయం చేయాలని చెప్పి ఏ విధంగా డిమాండ్ చేస్తూ జస్టిస్ ఫర్ సహస్ర అనేటువంటి నినాదంతో ఈరోజు ఆమెకు పూర్తిగా ఆత్మశాంతి చేకూరే విధంగా ఈరోజు హిమాయత్ నగర్లో ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
సహస్ర ఇట్లా చేసిన వాడిని ఉరిశిక్ష వేయాలి. ఇంకా ఆడపిల్లలకి రక్షణగా ఉండాలి. రేవంత్ రెడ్డి సార్, ఇట్లాంటివి మళ్ళీ జరగకుండా చూడండి.